ఎన్నికల వేళ ఏపీ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. టీడీపీ జనసేన కూటమిగా వస్తుండటంతో ఢీకొట్టేందుకు ycp రకరకాల వ్యూహాలు ఫాలో అవుతుంది. సంక్షేమ పథకాలే గెలిపిస్తాయని ధీమాగా ఉన్న ycp ఇప్పుడు ఎన్టీఆర్ పేరును ఆయుధంగా మార్చుకుంటోంది. తారక్ ను రాజకీయ రచ్చలోకి దింపుతోంది. నందమూరి కుటుంబం ఎన్టీఆర్ కు మధ్య దూరాన్ని ycp కి తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు నందమూరి కుటుంబం నుంచి దాదాపు అందరూ వెళ్లి జైల్లో ఆయన్ను కలిశారు. అయితే ఎన్టీఆర్ మాత్రం కనీసం సోషల్ మీడియాలో కూడా రియాక్ట్ కాలేదు. ఇక ఆ తర్వాత don't care brother అంటూ బాలయ్య మాటలు కూడా ఎన్టీఆర్ నందమూరి కుటుంబానికి ఎన్టీఆర్ కు టీడీపీకి మధ్య దూరం పెరిగిందని చెప్పకనే చెప్పాయి. అయితే ఇలాంటి పరిణామాల మధ్య తారక్ పేరును వ్యూహాత్మకంగా తెర మీదకు తీసుకువస్తున్నారు ycp నేతలు. ఈసారి ఎన్నికల్లో లోకేష్ చంద్రబాబును గెలిపిస్తే జూనియర్ ఎన్టీఆర్ ను పార్టీలోంచి తోసేస్తారని, పుట్టినరోజుకి చావుకు కూడా తేడా తెలియని లోకేష్ ను సీఎం చేసేందుకు ఎన్టీఆర్ మీద కుట్రలు చేసి అనేక ఇబ్బందులు పెడుతున్నారంటూ కొడాలి నాని చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో సంచలనం రేపుతున్నాయి. నిజానికి కొడాలి నాని ఎన్టీఆర్ మధ్య రాజకీయాలను మించిన అనుబంధం ఉంది. ఒకప్పుడు టీడీపీ తరపున నానికి టికెట్ ఇప్పించింది కూడా ఎన్టీఆర్ఏ అనే టాక్ ఉంది. నిజానికి నాని చాలాసార్లు ఇదే మాట చెప్పారు కూడా. అయితే ఇప్పుడు సడన్ గా ఎన్టీఆర్ పేరును ఉపయోగిస్తూ టీడీపీని ఓడించాలంటూ కొడాలి నాని వ్యాఖ్యలు చేయడం కొత్త చర్చకు కారణమవుతుంది. నందమూరి కుటుంబంలో అభిమానుల్లో చీలిక తీసుకురావడానికే నాని ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారనే కామెంట్లు వినిపిస్తున్నాయి. తన సినిమాలు తాను చేసుకుంటూ తన లోకంలో తాను ఉన్నాడు ఎన్టీఆర్. అయితే రియాక్ట్ కావడం లేదు కదా అని ఇలా అతని పేరు వాడుకోవడం ఏంటి అంటూ నానిపై ఫైర్ అవుతున్నారు మరికొందరు. తన పేరును రాజకీయాల్లో వాడుకుంటున్నారని ఆ మధ్య మోహన్ బాబు వార్నింగ్ ఇచ్చినట్లు తారక్ కూడా ఓ గట్టి హెచ్చరిక ఇస్తే తప్ప ఇలాంటి రచ్చ ఆగదు అంటూ మరికొందరు అభిప్రాయపడుతున్నారు. ఏమైనా ఎన్టీఆర్ పేరు తీసుకొస్తూ కొడాలి నాని చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కొత్త చర్చకు కారణమవుతున్నాయి.